Welcome to JAI5 news. Doctor BR Ambedkar Konaseema జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డిపై చర్యలు తీసుకోవాలని కాపు శ్రీకృష్ణదేవరాయ కాపు యువజన సంఘం డిమాండ్ చేసింది. ఆత్రేయపురం మండలం కేంద్రంలో శనివారం సాయంత్రం పోలీస్ స్టేషన్ వద్ద సంఘ నాయకులు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వారు కాపు సామాజిక వర్గాన్ని అవమానించే విధంగా చిర్ల జగ్గిరెడ్డి వ్యాఖ్యలు చేస్తున్నారని ఆరోపించారు.
అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గారు కొత్తపేట నియోజకవర్గంలో శ్రీకృష్ణదేవరాయల వారికి తీవ్రమైన అవమానం చేశారు. గత నెల 31న రావులపాలెం వెదిరేశ్వరం రోడ్లో శ్రీకృష్ణదేవరాయ చిత్రపటాన్ని తీసేసి కింద పడేసి మమ్మల్ని శ్రీకృష్ణదేవరాయల్ని అవమానించడమే కాకుండా ఈ నియోజకవర్గంలో కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా అంబేద్కర్ విగ్రహం తీసుకొచ్చి అక్కడ పెడతానని దళిత సోదరులకు కాపు సోదరులకు మధ్య వివాదం సృష్టించడానికి ప్రయత్నించారు. సమాజంలో అశాంతి రేకెత్తించడానికి ప్రయత్నాలు చేసిన చిర్ల జగ్గిరెడ్డి గారిపై తగు చర్యలు తీసుకోవాలని, తక్షణమే అరెస్ట్ చేయాలని ఆత్రేయపురం మండలం శ్రీకృష్ణదేవరాయ కాపు యువజన సంఘం డిమాండ్ చేస్తుంది.
1వ తారీఖు సాయంకాలం రావులపాలెం మండలం రావులపాలెంలో జరిగిన సంఘటన మా కాపు సోదరులకు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కృష్ణదేవరాయ అభిమానులకు చాలా తీవ్ర అవమానం జరిగింది. ఈ నియోజకవర్గంలో 3 సార్లు శాసనసభ్యుడిగా చేసిన మాజీ శాసనసభ్యుడు చిర్ల జగ్గిరెడ్డి గారు ఒక జిల్లా అధ్యక్ష పదవిలో ఉండి అతను చేసిన రచ్చ, శ్రీకృష్ణదేవరాయల విగ్రహం పట్ల అతను చేసిన అవమానం మాకు, మా సంఘ పెద్దలకు, అభిమానులకు అందరికీ కూడా తీవ్రంగా కలిచివేసింది. జగ్గిరెడ్డి గారు, మీకు మొన్న జరిగిన ఎలక్షన్లో 57,000 ఓట్లతో మీరు ఓడిపోయారు. అయినా కానీ మీ వైఖరి మారకుండా ఇంకా మా కాపు జాతిపై మీకు ఉన్న అసహ్య అక్కస ఎల్లగక్కుతున్నారు. ఈ పద్ధతి మీరు మార్చుకోకపోతే రానున్న రోజుల్లో ఆ 57,000 ఓట్లు ఇంకా పెరుగుతారు తప్ప మీకు ఇది అవదు.
శ్రీకృష్ణదేవరాయల అభిమానుల్ని తీవ్రంగా అవమానించిన మీరు తక్షణమే బేషరతుగా మా అందరికీ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ సంఘటనపై మాకు తగు న్యాయం చేయాలని ఆత్రేయపురం ఎస్ఐ గారికి ఆత్రేయపురం మండలంలోని 17 గ్రామాల నుంచి శ్రీకృష్ణదేవరాయ యువజన సంఘం సభ్యులు అంతా వచ్చి, పెద్దలు వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. జగ్గిరెడ్డి గారు వెంటనే బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమానికి చేసిన ఆత్రేయపురం మండల కాపు యువజన సంఘం సభ్యులకు, గ్రామ పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.